మన అమరావతి జేఏసీ నాయకులు టీవీ డిబేట్లలో ఈ ప్రభుత్వాన్ని ఆయన స్టైల్లో ఎండగట్టి శభాష్ అనిపించుకుని ఈరోజు మన ముందుకు వచ్చినటువంటి మన దళిత ముద్దు బిడ్డ మన కొలికపూడి శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై chandrababu, జై chandrababu. దళితుల ఓట్లతో గద్దెనెక్కి గత ఐదు సంవత్సరాలుగా దళితుల అభివృద్ధిని దెబ్బతీస్తున్న జగన్మోహన్ రెడ్డి ఓటమే లక్ష్యంగా ఈ రోజు పెనమలూరులో జరుగుతున్న ఈ దళిత గర్జన సమావేశానికి వచ్చిన నా దళిత సోదరులకు, సోదరీమణులందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. జగన్మోహన్ రెడ్డి, నిన్ను రాజకీయ సమాధి చేయడానికి అనంతపురం నుంచి ఎంఎస్ రాజు వచ్చాడు, గోదావరి జిల్లా నుంచి మహాసేన రాజేష్ వచ్చాడు. రాయలసీమ దళితులు, ఉత్తరాంధ్ర దళితులు, అమరావతి దళితులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు గత ప్రభుత్వాలు ఇచ్చిన ఇరవై ఏడు పథకాలను రద్దు చేసిన జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సమాధి చేయడానికి ఇలాంటి దళిత గర్జన సమావేశాలు రాబోయే అరవై రోజుల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరుగుతాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం గెలుస్తుంది, తెలుగుదేశం గెలుస్తుంది. మనకి విదేశీ విద్యను దూరం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఓడించాల్సిన బాధ్యత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలది. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా, మైనార్టీ కార్పొరేషన్ ద్వారా, కాపు కార్పొరేషన్ ద్వారా కొన్ని లక్షల మందికి స్వయం ఉపాధికి కొన్ని వేల కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయించి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ అమలు చేసిన chandrababu naidu గారిని నాలుగోసారి ముఖ్యమంత్రి చేస్తాం. ఇదే దళితుల శబ్దం, ఇదే దళితుల శబ్దం. జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రిని, జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుడిని ఇంతవరకు మనం చూడలేదు.
భవిష్యత్తులో రాడు. ఎందుకు అంటే రేపు జగన్మోహన్ రెడ్డికి కేవలం ఓటమి కాదు, రాజకీయ సమాధి చేయబోతున్నాం. ఆ రాజకీయ సమాధి చేసే బాధ్యత ఎస్సీలది, ఎస్టీలది, బీసీలది, మైనార్టీలది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల అధికంగా నష్టపోయింది దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ, ఈ వేదిక ముందున్న వాళ్ళందరికీ నేను మళ్ళీ చెప్తున్నా, ఇక నుంచి ఏ నా కొడుకునైనా మనకి మేనమామ అనొద్దు. వాడు మన మేనమామ కాదు, వాడు దళిత ద్రోహి, ఎస్సీల ద్రోహి, ఎస్టీల ద్రోహి, బీసీల ద్రోహి, మైనార్టీల ద్రోహి. chandrababu naidu గారు లోక్సభ అత్యున్నత పీఠం మీద ఒక దళితుడు బాలయోగి గారిని కూర్చోబెట్టాడు. అలాగే ప్రతిభా భారతి గారిని శాసనసభలో అత్యున్నత పీఠం మీద కూర్చోబెట్టారు. ఎప్పుడు ఎక్కడ అవకాశం వచ్చినా, అవి రిజర్వ్ సీటు కాకపోయినా లోక్సభ స్పీకర్ పదవి రిజర్వ్ చేయలేదు, అసెంబ్లీ స్పీకర్ పదవికి రిజర్వేషన్ లేదు. కానీ రిజర్వేషన్ లేకపోయినా ఒక దళితుణ్ణి లోక్సభ స్పీకర్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఒక దళిత మహిళా నాయకురాల్ని అసెంబ్లీ స్పీకర్ చేసింది తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు మహేంద్రనాథ్ ఒక దళిత నాయకుడిని ఆర్థిక మంత్రిని చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఒక బుగ్గన రాజేంద్ర ప్రసాద్ ని ఆర్థిక మంత్రిని చేశాడు. chandrababu naidu గారికి అవకాశం వచ్చినప్పుడు ఒక దళిత నాయకురాలు ప్రతిభా భారతి గారిని స్పీకర్ని చేశాడు. జగన్మోహన్ రెడ్డి చూడండి, లోక్సభలో వైఎస్ఆర్సీపీకి ప్యానల్ స్పీకర్ గా అధికారం వస్తే, అవకాశం వస్తే మిథున్ రెడ్డిని కూర్చోబెట్టాడు. chandrababu naidu ప్రతిభా భారతిని కూర్చోబెట్టాడు. జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డిని కూర్చోబెట్టాడు. ఎన్టీఆర్ మహేంద్రనాథ్ గారిని కూర్చోబెట్టాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి బుగ్గన రాజేంద్ర ప్రసాద్ రెడ్డిని కూర్చోబెట్టాడు. Jaganmohan Reddy psycho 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 అంటున్నారు. అతను కేవలం సైకో మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి ఒక్క రోజు అధికారంలో ఉన్న ఈ రాష్ట్రాల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి విధానాలు పేదరికాన్ని పెంచుతాయి. chandrababu naidu గారి విధానాలు దళితుల్ని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల్ని ఆర్థికంగా అభివృద్ధి చేస్తాయి. అంతిమంగా గుర్తుపెట్టుకోండి, chandrababu naidu గారికి ఓటేస్తే మనం ఆర్థికంగా అభివృద్ధి చెందుతాం. జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ప్రభుత్వం ఇచ్చే రాయితీల మధ్య బతకాల్సి వస్తుంది. కాబట్టి భవిష్యత్ తరాల్ని కాపాడుకోవటం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రతి పల్లెలో, ప్రతి పల్లెలో, ప్రతి బూత్లో, ప్రతి నియోజకవర్గంలో సైకిల్ గుర్తు మీద ఓటేయాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, chandrababu naidu గారిని నాలుగోసారి ముఖ్యమంత్రి చేయాలి. జై తెలుగుదేశం, జై అమరావతి, జై అమరావతి.
సుధాకర్ గారు సోషల్ మీడియాలో గట్టిగా చెప్పడం ద్వారా వైసీపీ నాయకులకి కార్యకర్తలకి కోపం వచ్చింది. ఆ డాక్టర్ని నడి రోడ్డు మీద కొట్టి ఒక పిచ్చోడని చెప్పి ముద్ర వేసి మానసికంగా వేధించి చిత్రహింసలకు గురి చేసి మరణించేదాకా తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి, నువ్వా దళిత బంధువు అని చెప్పేసి ఈ సభాముఖంగా నిన్ను ప్రశ్నిస్తున్నాను. అంతటితో ఆగకుండా కిరణ్, ఒక దళిత సోదరుడు కిరణ్ నడి రోడ్డు మీద మాస్క్ లేదని చెప్పేసి గతంలో రాజకీయ కక్షలు అడ్డం పెట్టుకొని పోలీస్ స్టేషన్ లో చితకబాది రక్తాలు వచ్చేలా కొట్టి రెండు గంటల సేపు పైనే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా కిరణ్ అనే దళిత సోదరుడికి మరణం వచ్చేలా చేసిన వ్యక్తి వైసీపీ నాయకులు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఇదేనా ఇంకా వరప్రసాద్ అని చెప్పి ఒక దళిత సోదరుడు ఇసుక మాఫియా అడ్డగోలుగా వైసీపీ నాయకులు దోచుకుంటున్న ఇసుక మాఫియాని రొమ్ము విరిచి అడ్డుకుంటే తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి వైసీపీ నాయకులు కార్యకర్తలు శిరోముండనం చేసి ఆ దళిత సోదరుని టైరు బెల్టులతో ఒళ్ళంతా వాతం తేలేలా కొట్టి నవరంధ్రాల నుంచి రక్తస్రావం అయినా సరే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా వారి చావుకు కారణమైన వైసీపీ నాయకులు కార్యకర్తలు మీరా దళిత బంధువులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతటితో ఆగకుండా ఒక మన అనకాపల్లి ఎంపీ హర్షకుమార్ గారికి కూడా తప్పలేదు ఈ ఈ సభ ఈ బాధ్యతలు. హర్షకుమార్ గారిని అక్రమ కేసులుగా నిర్బంధించి తీసుకెళ్లి రిమాండ్ లో పెట్టి బయటకు వచ్చే సమయానికి మళ్లీ పీటీ వారెంట్ తీసుకొచ్చి బయటికి రాకుండా చిత్రహింసలు గురి చేసిన పార్టీ మన వైసీపీ పార్టీ. నువ్వా దళితులకి న్యాయం చేసేదని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. దీనికి ప్రత్యక్ష సాక్షిగా మన మహాసేన రాజేష్ గారు గతంలో ఒక సభలో వైసీపీ చేసే అక్రమాలు దురాగతాల గురించి సభలో ప్రస్తావించగా ఆయన సభ నుంచి బయటకు వచ్చేసరికి వైసీపీ రౌడీ మూకలు అడ్డంగా నుంచొని ఆయన్ని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితికి తీసుకొచ్చారంటే మీకు కళ్ళు ఎంత నెత్తికెక్కినాయని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ, మన దళిత సోదరులందరికీ మన వైసీపీ నాయకుల అరాచకాల గురించి ఈ సభ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి, నీకు దమ్ముంటే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల్ని ఏ విధంగా మన దళిత సోదరులకు ఖర్చు పెట్టావో చెప్పగలవా అని చెప్పేసి మీడియా ముఖంగా చెప్పగలవా, చెప్పే దమ్ము నీకుందా అని చెప్పేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరూ మీ అందరి ముందు జగన్మోహన్ రెడ్డిని అడగడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, దళిత సోదరులకి రక్షణగా ఉండే ఎస్సీ ఎస్టీ చట్టాన్ని దళిత పైన దళితుల పైన ఆ ఎస్సీ ఎస్టీ చట్టాన్ని పెట్టగలిగిన మొగాడు మన జగన్మోహన్ రెడ్డి. అలాగే ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, చెప్పాలే కానీ సభ టైం కూడా చాలదు. జగన్మోహన్ రెడ్డిని ఈ సభాముఖంగా ఒకటే అడుగుతున్నా, గత ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసిన పాదయాత్రలో నువ్వు నటించిన తీరు మళ్ళీ అదే రకంగా ఈరోజు పాదయాత్ర చేయగలవా? పరదాలు పెట్టుకోకుండా రోడ్డు మీదకి రాగలవా? జనం మనసులో నీ స్థానాన్ని గెలుచుకోగలవా? ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాల్లో నీ మాట విని మేమందరం ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పేసి ఎంతమంది పెద్దలు చెప్పిన మాట వినకుండా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల్ని గెలిపించి నీ చేతిలో పెడితే మా చెంప చెల్లుమనేలా గెలవంగానే మా మమ్మల్ని అందరినీ అప్పుల కోపంలోకి నెట్టేశావు నువ్వు. అలాగే రేపు అది మర్చిపోం, గుండెల్లో పెట్టుకున్నాం, ఆ బాధను అనుభవిస్తున్నాం, అది గుర్తుంచుకుంటాం. రేపు రాబోయే ఎలక్షన్లో నువ్వు చేసిన పనినే మేమందరం ఏకతాటి పైకి వచ్చి బ్యాలెట్ పేపర్ మీద ఒక గాజు గ్లాసు గుర్తు లేదా ఒక సైకిల్ గుర్తు, అవి రెండు తప్పితే మాకు ఏ గుర్తు కనపడవు. ఒక్కసారి గుద్దితే నువ్వు మా చెంప పగల కొట్టిన దానికి నీ గోప గుయ్యమని నీ తలకాయ వెయ్యి ముక్కలయ్యే విధంగా రేపు రాబోయే ఎలక్షన్లో నీకు గుణపాఠం చెప్తామని చెప్పేసి దళిత సోదరులందరూ ముందుగా మీకు చెప్పడం జరుగుతుంది. సమయాభావం తక్కువ ఉండటం వల్ల ఇక్కడితో ముగించి మరొక్కసారి మనందరం రేపు రాబోయే ఎలక్షన్లో అందరం కలిసి ముందుకు వెళ్ళి ఉమ్మడి జనసేన తెలుగుదేశం పార్టీని గెలిపించుకునే దిశగా మనందరం ముందుకు వెళ్దామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై chandrababu, జై హింద్.
Thank you Muppa రాజా గారు. ఇప్పుడు పెనమలూరు నియోజకవర్గ అబ్జర్వర్.
వారు జువ్వా రాంబాబు గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా.
నాయన చెప్తున్నా, ఇక్కడ ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఇక్కడ మాట్లా ఇక్కడ మీరు అరుస్తా ఉంటే ఆయన డిస్టర్బ్ అవడు. ఇప్పుడు ముఖ్యమైన నాయకులు మన మన కోసం వచ్చిన నాయకులు చాలా దూరం నుంచి చాలా దూరం నుంచి వచ్చారు, వాళ్ళు మాట్లాడాలి కదా. మీరు కొద్ది నిమిషాలు మీరు
సభాధ్యక్షులు
మీరు దైవం చేరమాకండి ఇక్కడ.
సభాధ్యక్షులు పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ రథసారథి సూదిమెల్ల రవీంద్ర గారు, అలాగే మన తెలుగుదేశం పార్టీ ఇంకొక నాయకుడు, మంచి తెలుగుదేశం పార్టీ అంటే ఆరాధించే కొండారు రమేష్ గారికి, ప్రవీణ్ గారికి, అలాగే మీ నాయకుడు, మన నాయకుడు, మనందరి మనసులో ఉన్నటువంటి మన నాయకుడు బోడే ప్రసాద్ గారికి, మీకు తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి నేనున్నానని చెప్పి మీ అందరికీ అండగా ఉన్నటువంటి మన ప్రీతమ నాయకుడు తెలుగుదేశం పార్టీని నిలబెట్టినటువంటి బోడే ప్రసాద్ గారికి, అలాగే ఈ రోజున మన డయాస్ మీద మన తెలుగుదేశం పార్టీకి ఒక రాబోయే కాలంలో ఆశాజ్యోతులు, ఒక దళితులకి ఒక బ్రహ్మాండమైనటువంటి యువత, దళిత యువత ఈ రోజున అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత నాకు తెలిసి బ్రహ్మాండమైనటువంటి ఒక దళిత నాయకులు ఈ రోజున తెలుగుదేశం పార్టీకి chandrababu naidu గారు అందించాడు. వాళ్లే మహాసేన రాజేష్ గారు, అలాగే ఎంపీఎస్ రాజు గారు, kolikapudisrinivas గారు. వీరు ముగ్గురు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ దళితులందరికీ కూడా రాబోయే ముప్పై సంవత్సరాల్లో బ్రహ్మాండమైనటువంటి దళిత నాయకత్వం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఏర్పరచుకుంది. వాళ్ళు ఈ నాయకత్వాన్ని వమ్ము చేయరని చెప్పి నేను గ్యారంటీగా వాళ్ళ మీద విశ్వాసం ఉంది. ఎందుకంటే ఈ సైకో పాలన, ఈ సై ఐదు సంవత్సరాల్లో ఈ సైకో పరిపాలనలో దాదాపు ప్రతి విషయానికి కూడా ఈ ముగ్గురు నాయకులు ధైర్యంగా ఆ సైకోకి నిలబడి మేమున్నాము దళితులకు అండగా అని చెప్పి నిలబడినటువంటి ఈ నాయకులు నేను ఎప్పుడు చూస్తూ ఉంటా. మీ యొక్క ప్రతి దిక్కు ప్రతి దాన్ని కూడా నేను అబ్జర్వేషన్ చేస్తూ ఉంటా. బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనని, ఆ జగన్మోహన్ రెడ్డి యొక్క తాబేదారుల యొక్క స్వరూపాన్ని బట్టబయలు చేసినటువంటి నాయకుడు రాజేష్ గారు. అలాగే ప్రతి ఒక్క దాంట్లో కూడా నేనున్నాను. అట్లాగే మనకి ఈ ఆంధ్ర రాష్ట్రంలో kolikapudi Srinivas గారు అంటే తెలియంది కాదు. ఈ రోజున అమరావతిని నిర్జీవం చేస్తే అమరావతికి ఒక స్వరూపాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు శ్రీనివాస్ గారు. అలాగే ఈ రాష్ట్రంలో మరి ఎంఎస్ రాజు గారికి మరి తెలుగు తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఇచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఈ విధంగా బ్రహ్మాండంగా ఒక రూపు వచ్చిందంటే ఈ ముగ్గురు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఇంకొక ముప్పై సంవత్సరాలు మళ్ళొక అండగా మనకి మన తెలుగుదేశం పార్టీ మన నాయకులకి రేపు యువతకి భవిష్యత్తుని చూపించగలిగేటటువంటి.